వచ్చిన మన వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ నమస్కారం. మన వైఎస్ఆర్ పార్టీ బలపడి పద్నాలుగో సంవత్సరాలు అయిపోయి పదిహేనో సంవత్సరం వచ్చింది. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళని లక్షాధికారులు చేశారు. అమ్మఒడి కానీ చేయూత కానీ ఎలాంటి పథకాలు ఎన్నో పెట్టారు. మళ్ళీ ప్రతి ఒక్కళ్ళం కూడా నడుం కట్టుకుని తిరిగి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని కుర్చీ ఎక్కించాలని కోరుకుంటున్నాను నేను.
వైఎస్ఆర్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గంగారాం జంక్షన్ వద్ద ఉన్న దివంగత నేత రాజశేఖర గారి కాంస్య విగ్రహం వద్ద మరి పార్టీ జెండా ఆవిష్కరణ, అలాగే కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం ద్వారా మరి ప్రస్తుత పరిస్థితిలో మన పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రజా సమస్యల మీద పోరాటమే మన వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చే గొప్ప అవకాశం, సేవ. మరి ఈ రోజున సుమారు తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది తెలుగుదేశం పార్టీ వచ్చి. గతం రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు కూడా ఆయన నెరవేర్చలేదు.
ప్రజల్లో ఉన్న అనేక రకమైన ప్రజలు అనేక రకమైన రకాలైన అపోహలు పుట్టించి, పుకార్లు పుట్టించి వైఎస్ఆర్ పార్టీ రౌడీజం చేస్తుంది, లేదా అప్పులు తెచ్చేస్తుంది, డబ్బులు తెచ్చేస్తుంది అని చెప్పి రకరకాల అపోహలు పుట్టించారు. ప్రజల్లో భయాందోళన పుట్టించారు.
నువ్వు ఆగిపోయింది.
ఈసారి చూస్తాం, చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తారు, ఒక పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చారు ఉద్దేశం మీద ప్రజలు ఓట్లేశారు. కానీ ఈ రోజున ప్రజలందరూ కూడా మరి రెండోసారి కూడా మోసపోయామని చెప్పేసి ప్రతి ఒక్కరు బాధ పరిస్థితి రోజు చూస్తున్నాం మనం. ప్రతి ఒక్కరు కూడా ఆశలు కల్పించారు. సూపర్ సిక్స్ కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని అందజేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు కాకుండా పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇవ్వడంతో ప్రజలందరూ నమ్మడం జరిగింది. కానీ ఈ రోజున ఏ ఒక్క కార్యక్రమం అమలు అవ్వట్లేదు. జగన్ గారు చేసిన అప్పులు కూడా తప్పే, జగన్ గారి కంటే చంద్రబాబు నాయుడు ఎక్కువ అప్పులు చేస్తారని చెప్పి ఈ రోజు మనకు తేటతెల్లమైంది. రోడ్లు మొత్తం వేస్తున్నారు, ఎక్కడ కూడా సగం కూడా రోడ్లు ఉన్న పరిస్థితి రోజు చూస్తున్నాం. ప్రతిరోజు కూడా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడం తప్పించి ఈ రోజున ఏ కార్యక్రమం కూడా అనుకున్న హామీలు ఏ కార్యక్రమం కూడా నెరవేర్చిన విధానం మనం వేరు చూస్తున్నాం. మనం మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గత ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త కూడా గర్వంగా కాలరెత్తుకుని రోడ్డు మీద తిరిగే పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పినవి చెప్పనివి కూడా అమలు చేసి కార్యకర్తలకు కూడా ప్రజల్లో మంచి గౌరవం తీసుకొచ్చారు ఆయన. కానీ రోజున ఈ తెలుగుదేశం పార్టీ వల్ల వాళ్ళ నాయకులు కూడా ప్రజలకు ఏం చెప్పుకోవాలి తెలియని పరిస్థితి రోజు చూస్తున్నాం మనం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన కార్యకర్తలు చూస్తుంటే చాలా ఆనందం గర్వంగా చూస్తున్న విషయాన్ని మనం ప్రతి ఒక్కరు గ్రహించాలి. రానున్న రోజుల్లో మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మనం మన గురించి కాకుండా ప్రజల గురించి, పార్టీ గురించి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి కృషి చేసి ప్రజల అవసరాలు తీరుస్తూ ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం అమలు చేసి ప్రతి ఒక్కరు తీసుకొస్తూ ముందు ముందు అందరూ కూడా పార్టీ బలోపేతం చేయాలని అందరూ కోరుకుంటూ ఈ అవకాశం అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.